నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
పెద్దపల్లిలో గణనాథుని ఘనమైన వీడుకోలు. నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథుడు నేడు గంగమ్మ ఒడికి చేరనున్నాడు. ఈ నేపథ్యంలో పట్టణంలోని ఎల్లమ్మ చెరువులో నిమజ్జనం చేయడానికి అధిక సంఖ్యలో తరలివస్తున్న భక్తులు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావు, పెద్దపల్లి మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి పాల్గొన్నారు.
గత 9 రోజులు నవరాత్రి వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, పెద్దపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా, పెద్దపల్లి పట్టణంలో మరి పెద్ద ఎత్తున వినాయకుని భక్తులందరూ కూడా గత 9 రాత్రులు 9 రోజులు పెద్ద ఎత్తున ఆ విఘ్నేశ్వరునికి పూజలు చేసి మరి ఇవాళ 9 రాత్రులు నిద్ర తీసిన తర్వాత, 9 రాత్రులు గడిచిన తర్వాత, నవరాత్రులు అయిపోయిన తర్వాత ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వినాయక నిమజ్జన కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి అందులో భాగంగా ఇవాళ పెద్దపల్లి పట్టణానికి సంబంధించి మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారితో పాటు మున్సిపల్ కౌన్సిలర్ మల్లన్న గారు, అదేవిధంగా సోదరులు సంపత్ గారు, వారితో పాటు రాజేష్ గారు, శ్రీనివాస్ గారు, కొలిపాక సంపత్ గారు, మా సన్నీ గారు, అన్నయ్య గౌడ్ గారు, ప్రకాశ్ గారు, దుర్గ శ్రీనివాస్ గారు, సుభాష్ గారు, రాజు గారు, మనందరం కూడా చాలామంది గౌరవ పెద్దలు.
పాల్గొని ఇవాళ మొదటి వినాయకుడిని పూజలు చేసి మరి గుండమ్మ ఎల్లమ్మ గుండమ్మ చెరువులో ఇవాళ దాన్ని విడిచిపెట్టడం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుని దయ వలన రాబోయే సంవత్సరం కాలం పాటు మరి పెద్ద ఎత్తున భక్తులు ఏదైతే ఇక్కడ 9 రోజుల నుండి మరి పూజలు చేసి నిష్టగా ఉపవాస దీక్షలు వాళ్ళందరూ ఉపవాస దీక్షతోని వాళ్ళ పూజలతోని ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి, ప్రజలందరూ కూడా మంచి ఆరోగ్యవంతంగా ఐశ్వర్యవంతంగా ఉండాలని చెప్పి, రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మరి మీ ద్వారా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ మరి వినాయక నిమజ్జన సందర్భంగా నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని దాదాపు 290 వినాయకులకు గాను నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి మత సామరస్యాలు లేకుండా అందరూ కూడా చక్కగా ఎక్కడికక్కడికి పోలీస్ వాళ్ళ కోఆర్డినేషన్తో తీసుకొని 9 స్టాప్స్ పెట్టుకొని వారికి స్పెసిఫిక్ టైమింగ్ ఇచ్చి వారు ఆ టైంలోనే నిబద్ధత ప్రకారం ఆ మండపం నుంచి రావాలి అని, అండ్ వారి ఎన్టీపీసీ దగ్గర నుంచి సింగరేణి కాలేజ్ దగ్గర నుంచి 2 క్రేన్లను తీసుకొని వచ్చి నిమజ్జనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నిమజ్జనానికి తరలి వచ్చే భక్తులు వాటర్ స్టేషన్స్ కూడా పెట్టడం జరిగింది. కొందరికి ఏమైనా ఫస్ట్ ఎయిడ్ కావాలన్నా కూడా చెరువు కట్ట మీద ఒక medical officers and sisters కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎటువంటి ఎమర్జెన్సీ ఉన్నా కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజల శ్రేయస్సే ముందుగా చేయడానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. 9 రోజుల పాటు అన్ని పూజలు అందుకొని ఈరోజు గంగమ్మ ఒడికి చేరుతున్న విజ్ఞాననాథులు అందరూ కదిలి వస్తున్న ఈ శుభతరుణంలో అందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు. ధన్యవాదాలు.